14 तारीख या 15 तारीख, 13 तारीख संदल है। आज 14 तारीख को चिरागा है, 15 तारीख को तहलील फातिहा है। तो सब लोग आके संदल मुबारक में हासिल करके 3 दिन दावत है, कव्वाली प्रोग्राम है, चल के आके प्रोग्राम करके देख लेके जा सकते हैं। सब लोग तशरीफ लेके आओ। अस्सलाम वालेकुम, నమస్కారం, అందరికీ నమస్కారం. ఆస్తానే ఖాదిరీ చమన్ మహబూబియాలో, ఆస్తానే ఖాదిరీ చమన్ మహబూబియాలో 15వ గంధ మహోత్సవం జరుగుతుంది. కావున తమ్మెల్లరూ 13వ తారీఖున గురువారము గంధం మహోత్సవము స్వాముల వారు ఇంటి దగ్గర నుండి దర్గా, పెద్ద దర్గాకి వెళ్ళి అక్కడి నుంచి గండవారిపల్లి గ్రామానికి మేళతాళాలతో వైభోగంగా బయలుదేరి ఆస్తానా ఖాదిరి చమన్కి వచ్చి సాయంత్రం 7 గంటలకి గంధం మహోత్సవం జరుగును. అనంతరం అన్నదానము కార్యక్రమం జరుగును. అనంతరము ఖవాలీ ప్రోగ్రాము జరుగును. ఆ తర్వాత ఈరోజు ఆ గంధం సందర్భంగా ఈరోజు సందల్ మాలిక్ అని జరుపుతున్నాము. గంధము దంచే కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు 14, 13వ తేదీ గంధము, 14వ తేదీ దీపారాధన, 15వ తేదీ తహలీల్ ఫాతిహ ఉంటుంది. ఈ 3 దినాలు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కవాలీ ప్రోగ్రాం మాత్రము గంధము రోజు గురువారము 13వ తేదీ రాత్రి 9 గంటలకు జరుగును. ఇట్లు తమ భక్తులు, శిష్యులు, గ్రామస్తులు, ఆ చుట్టుపక్కల వాళ్ళు గంధానికి వచ్చి ఆ అన్నదాన కార్యక్రమం అన్నింటిలో పాల్గొని స్వామివారి కృప ఆశీస్సులు పొందగలరని ప్రార్థన.